To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 3/8/2024 శనివారం రోజున మన శివసాయి కంపెనీ యందు సీనియర్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నటువంటి శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారి తమ్ముని కూతురు ఎనగొండ్ల రమణి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన శివసాయి కంపెనీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు అమ్మ విమల, అక్క బావ శ్రీధర్, సాయి ప్రియ, అన్న వదిన కళ్యాణి, లక్ష్మీనారాయణ గారు, అల్లుళ్ళు హరిహరన్, యశ్వంత్, అమ్మమ్మ తాత స్వరూప సారయ్య, నానమ్మ తాత హనుమంతు కనకలక్ష్మి, అత్తమ్మ మామలు రమేష్, అపర్ణ, బంధుమిత్రుల అభినందనలతో. రమణి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరిన్ని ఉన్నత చదువులు చదువుకోవాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.